హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మీకు కాస్త కొత్తగా మంచి హెల్దీ లడ్డూలు చేసి చూపిస్తాను. ఈ లడ్డూలు రోజుకొకటి చొప్పున పిల్లలు కానీ మీరు కానీ తినండి, హెల్దీగా ఉంటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చూపించిన కొలతలు పక్కా ఫాలో అయిపోండి, చక్కగా వస్తాయి లడ్డూలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను మరి రండి. ఈ లడ్డూలు చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్ని వేడి చేసుకుని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసి కరగనివ్వండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు బాదం పప్పు జీడిపప్పు కలిపి వేసి వీటిల్ని దోరగా వేయించుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు బాదం పప్పు, హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకున్నాను. మీకు ఇంకేమన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చు. అన్నీ కలిపి ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పప్పు లోపల వైపు కూడా బాగా వేగేటట్టు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా వేయించేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన నేతిలో మళ్ళీ ఒక పావు కప్పు ఎండు ద్రాక్షాన్ని కూడా వేసుకొని వేయించుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బాదం పప్పు జీడిపప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి అన్నీ కొలుచుకొని తీసుకోండి, లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి కూడా బాగా వేగాయండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి జీడిపప్పు బాదం పప్పు వేసుకున్న ప్లేట్లోనే వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే నేతిలో అరకప్పు పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. పప్పు లోపల వైపు కూడా బాగా వేగాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. పై పైన అలా వేయించేసి తీసేయమాకండి, బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, పల్లీలు కూడా బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసేసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే నేతిలో పావు కప్పు నువ్వులను కూడా వేసి వేయించండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, అన్నీ చక్కగా వేగుతాయి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి కాబట్టి కొద్దిగా దగ్గరుండి చూసుకోండి. ఇప్పుడు ఈ నువ్వులు అనేవి ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి తురుము రెండు కప్పులు వేసుకొని వేయించుకోండి. నేను పచ్చి కొబ్బరిని తురిమి వేసుకున్నాను. మీరు ఇలా తురుముకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని అయినా తీసుకోవచ్చండి. ఈ రెండింటిని కలిపి బాగా వేయించండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఒకవేళ మీకు నువ్వులు పచ్చి కొబ్బరి రెండు కలిపి వేయించడం ఇబ్బందిగా అనిపిస్తే నువ్వుల్ని వేయించి తీసి పక్కన పెట్టేసి తర్వాత కొబ్బరిని వేయించుకోండి. కొబ్బరి కూడా వేగిందండి. ఇలా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ డ్రైగా అయిపోయేంత వరకు వేయించమాకండి. ఇలా వేయించుకునే కొబ్బరిని ఏదైనా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బెల్లం పూర్తిగా కరిగి తీగ పాకం రావాలి. ఈ బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. లేదు మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు పాకం వచ్చేసింది, చూపిస్తాను చూడండి పాకం ఎలా రావాలి అని. వేళ్లతోటి ఇలా పట్టుకొని చూస్తే ఈ విధంగా తీగ పాకంలాగా రావాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం సిరప్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని కొద్దిగా తీసుకొని వేరొక ప్లేట్లో వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆ లడ్డు మిశ్రమంలో వేసి కలపడం వల్ల లడ్డూలు తినేటప్పుడు మనకు అక్కడక్కడ పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త లైట్గా బరగ్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఒక ఐదారు సార్లన్నా పల్స్ ఇవ్వండి, ఈ విధంగా వచ్చేస్తుంది మీకు. మరి మెత్తటి పౌడర్ లాగా చేసేస్తే డ్రై ఫ్రూట్స్ పల్లీలు కదా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని పల్స్ ఇచ్చారంటే మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి నువ్వుల మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ ఉంది కదా, దీన్ని మొత్తాన్ని వడగట్టి వేసుకోండి. మన నలకలు ఉంటే మనకి పోతాయి. ఈ విధంగా వడగట్టుకొని మొత్తం పోసుకోండి. ఇలా బెల్లం సిరప్ కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలపండి. మీకు కొద్దిగా పల్చగా అయినట్టు ఉంటుంది, కంగారు పడొద్దు. దీంట్లో మళ్ళీ ఇంకొక ఇంగ్రీడియంట్ కలపాలి. ఫస్ట్ అయితే అన్నింటినీ ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా మిల్క్ పౌడర్ వేసుకొని కలుపుకోండి. ఇంకా మళ్ళీ మిల్క్ పౌడర్ ఎందుకు అనుకోవద్దండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆ మిల్క్ పౌడర్ టేస్ట్ తెలుస్తుంది మీకు, డ్రై ఫ్రూట్స్ టేస్ట్ తెలుస్తుంది, కొబ్బరి టేస్ట్, బెల్లం అన్నీ వేసాం కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగుంటాయి ఈ లడ్డూలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మంచి healthy లడ్డూలు అనమాట. ఈ మిల్క్ పౌడర్ని కూడా నేను వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వేశాను. ఇలా చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అంటే మనకి ముద్దలాగా రావాలి, అలా వచ్చేంత వరకు కలపండి. ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ కప్పు పట్టింది నాకు మిల్క్ పౌడరు. ఫస్ట్ ఒక కప్పు వేసాను, సరిపోలేదని మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వేసి కలిపాను. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లాగా చేసుకోండి. మీకు ఏ సైజు లడ్డూలు కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోండి. ఈజీగా వచ్చేస్తాయండి లడ్డూలు. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత లైట్గా గట్టి పడతాయి, అంటే మరీ ఎక్కువ గట్టి పడవు, లైట్గా గట్టి పడతాయి. ఇలా చేసుకున్న లడ్డూలని మీకు ఇష్టమైతే ఇలా డెసికేటెడ్ కొబ్బరిలో ఇలా అద్దుకుంటే సరిపోతుందండి, చూడటానికి బాగుంటాయి. లేదా డైరెక్ట్గా అయినా తినొచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక పది రోజులు పైనే నిలువ ఉంటాయి. రోజుకు ఒక లడ్డు చొప్పున తిన్నా కానీ మంచి హెల్దీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా రోజుకు ఒక లడ్డు చొప్పున ఇవ్వండి. టేస్ట్ బాగుండవేమో అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి.
సేమ్ ఇదే విధంగా మిగతా లడ్డూలన్నీ చేసుకోండి. ఒక లడ్డూని తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.